నక్షత్రం అంటే ఒకటి వాక్యము, నక్షత్రం అంటే రెండు సంఘము, నక్షత్రం అంటే మూడు సేవకుడు, నక్షత్రం అంటే నాలుగు విశ్వాసులు. ఆకాశంలో ఉన్న నక్షత్రాలు ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన నక్షత్రాలు ఉన్నాయి. ఈ జ్ఞానులట ఆకాశం వైపు చూస్తే ఆకాశంలో కొన్ని కోట్ల నక్షత్రాలు కనబడుతున్నాయి. ఆ కొన్ని కోట్ల నక్షత్రాలలో ఆయన నక్షత్రం ఏదో వారు గుర్తుపట్టారట. నక్షత్రాలన్నీ ఒకేలా కనబడతాయి, అన్నీ ఒకేలాగుంటాయి, అయినా అన్ని నక్షత్రాలు ఆయనవి కావు. అన్ని సంఘాలు ఒకేలా కనబడతాయి, అందరి సేవకులు తెల్లని వస్త్రాలు ధరించుకుని ఒకేలాగుంటారు. కానీ అన్ని సేవకుడు, అన్ని సంఘాలు, అన్ని వాక్యాలు, అందరి విశ్వాసులు ఆయన వారైతే కాదు. దేవుడు సంఘానికి ఇచ్చింది ఏంటంటే అపోస్తుల ఉపదేశము. వేయబడిన పునాది తప్ప అపోస్తులైన పౌలు గారు చెప్పారు, వేరొక పునాది ఎవరేసినా మీరు దాన్ని అంగీకరించొద్దు.